హలో హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు HK PUBLIC VOICEని తీసుకొస్తున్నాం. మీ హర్నాథు మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం. అందుకోసం జస్ట్ ఫర్ ఏ చేంజ్ అనే నినాదాన్ని ఈ HK PUBLIC VOICE మీ ముందుకు తీసుకొస్తుంది.
తిరుపతి జిల్లా Renigunta మండలం ఎర్రమరెడ్డిపాలెంకు సంబంధించి చెరువు ఇక్కడ ఉంది. ఈ చెరువు సుమారు 58 ఎకరాలు ఉంటుంది. దీంట్లో ఈ 10 ఎకరాలు మునకడకు సంబంధించిన స్థలం ఉంది. ఇక్కడ మొత్తం కూడా మీకు కనిపిస్తుంది, పిల్లర్లన్నీ కూడా వేసి ఉన్నారు. అంటే ఇక్కడ ఒక కళ్యాణ మండపం కట్టి ఆదాయం కోసం అని చెప్పి ఒక ముగ్గురు వ్యక్తులు వాళ్ళ అనుచరులతో కలిపి మొత్తం కూడా పిల్లర్లు వేశారు. ఇక్కడ ఆదాయం కోసము పాగా వేసి చేస్తున్నారని మనం పలుమార్లు చెప్పినా ఇక్కడ అధికారులకు ఎవరికి కూడా పట్టలేదు. ఈ చెరువు ఇప్పుడు మంచి ఎండాకాలం వేసవిలో ఇన్ని నీళ్లు ఇంత బాగా ఉంది అంటే ఇక్కడ దాదాపు ఒక 50 కాలనీలు గ్రామాలకు సంబంధించి బోర్లన్నీ కూడా రీఛార్జ్ అయ్యే పరిస్థితి. అలాంటి చెరువుని పూడస్తా వస్తే ఇక్కడ అధికారులకు ఎవరికి కళ్ళు కనపడడం లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంటే ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు కూడా ఊరికే ఉండము. మొత్తం కూడా ఇక్కడ ముందంతా కూడా రైతులు. ఈరోజు ఆ రైతుల భూములన్నీ కూడా ఇళ్ల స్థలాలుగా మారిపోయి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉండేవాళ్ళు రైతులు అంటే 10 మందికి న్యాయం చేసేవాడు రైతు, 10 మందికి అన్నం పెట్టేవాడు రైతు. కాబట్టి ఇక్కడ ఉండే రైతులు ఈ రైతు సంఘం చూస్తా ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము. మొత్తం కూడా ఈ పిల్లర్లన్నీ కూడా పీకేసి ఇక్కడ ఏదైతే ఆక్రమణకు గురి అయిందో ఇదంతా కూడా తవ్వి తీసేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మేమే జేసీబీలు పిలుచుకొని వచ్చి మేమే దిగుతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. దపదపాలుగా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇరిగేషన్ అధికారికి కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. 6 నెలలుగా ఏ అధికారి కూడా వచ్చి ఇక్కడ పరిశీలన చేసిన పరిస్థితి కూడా లేదు. ఇంతవరకు ఓపిక పట్టి ఈ రోజు వదిలేస్తేనే బిల్డింగులు లేస్తాయి, రాత్రికి రాత్రి మట్టి తోలి మొత్తం కూడా చెరువు ఆక్రమించేశారు. ఇది ఈ చెరువుకు సంబంధించిన మునక ప్రాంతము. కాబట్టి మేమందరం కూడా ఈ రోజు రైతు సంఘం ఆధ్వర్యంలో మొత్తం కూడా ఈ పక్క రైతుల భూములంతా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ 10 గ్రామాలు, 10 కాలనీలు ఉన్నాయి. అన్నిటికీ కూడా ఈ నీళ్ల వల్ల బోర్లన్నీ కూడా నీరు సమృద్ధిగా ఉంది. ఈ చెరువుని క్రమంగా పూడ్చుకుంటూ వచ్చేస్తే మొత్తం నీళ్ళు అనేది ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి ఈ చెరువుని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు రాత్రులకు రాత్రులు వేసేస్తే వాళ్ళది అవుతుంది. ఆ చెరువు మధ్యలో పిల్లర్లు వేశారు. ఇక్కడ కళ్యాణ మండపం కడదాము, ఆదాయం వస్తుంది అని చెప్పే లెక్కలో వీళ్ళు పిల్లర్లు వేసి ఉన్నారు. ఇది చాలా దుర్మార్గము. ఇక్కడ రోడ్డుకి ఇంత దగ్గరలో ఉంటే ఏ అధికారికి కూడా కనిపించలేదని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. సరే, చూడకపోయిండొచ్చు, మేము తెలియజేసినప్పుడైనా వచ్చి చూడాలి కదా. ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా రాలేదు. కలెక్టర్ గారు చెరువులు పూర్తి చేస్తున్నారు. మొన్న ఎస్సీవి నాయుడు ఓటేరు చెరువుని నాది అని చెప్పి పట్టాల కాగితాలు ఎత్తుకొని వచ్చాడు. అదేమీ చెల్లలేదు. ఇక్కడ కూడా మాకు కాగితాలు ఉన్నాయి అంటారు. కాగితాలు అందరి దగ్గర ఉంటాయి, దొంగ కాగితాలు తెచ్చుకుంటే ఉంటాయి. కాబట్టి మేము చెప్తున్నాము, కళ్ళకు కనిపిస్తుంది చెరువు ఆక్రమించారని చెప్పి దీన్ని మేము అడ్డుకుంటాము. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఇక్కడ చెరువు జోలికి వస్తే ఎర్రమరెడ్డిపాలెం ప్రజలు రైతులు చూస్తూ ఊరుకోరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.